పండగలు వచ్చినాయి అంటే చాలు ఆఫర్లు, ప్రధానంగా ఆన్లైన్ షాపింగ్లో వచ్చే ఆఫర్లు అన్నీ ఇన్ని ఉండవు. ఆల్రెడీ నెల రోజుల ముందే వాళ్ళు డీల్ ఒక తీసుకొచ్చేస్తూ ఉంటారు. అమెజాన్ డీల్ అని, ఫ్లిప్కార్ట్ డీల్ అని, ఉత్సవ్ అని, ఇలాగ రకరకాలు. అయితే ఇందులో సైబర్ నేరగాళ్ళు కూడా తమ టాలెంట్ చూపిస్తూ ఉంటారు. సైబర్ నేరగాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయిపోతూ ఉంటారు. ప్రజల్ని వాళ్ళు కూడా ఈ ఆఫర్ల పేరుతో ఆకర్షించి మోసం చేసేస్తూ ఉంటారు. ఇలాంటి నేపథ్యంలోనే చాలా అలర్ట్గా ఉండాలి పండగ సమయాల్లో అని చెప్తున్నారు పోలీసులు. అయితే ప్రధానంగా విజయవాడకు చెందిన అనిల్ ఓ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఫార్మల్ షాప్ వెబ్సైట్ పేరుతో యాడ్ చూశాడట. తక్కువ ధరకు దుస్తులు వస్తున్నాయని నాలుగు చొక్కాలు, నాలుగు ప్యాంట్లు, కాంబో ప్యాక్ని క్యాష్ ఆన్ డెలివరీ పద్ధతిలో బుక్ చేశాడు. ఐదు రోజులకు పార్సిల్ వచ్చింది. డెలివరీ బాయ్ వెళ్ళిపోయాక తీరిగ్గా పార్సిల్ తెరిచి చూస్తే పాత చిరిగిపోయిన ప్యాంట్లు, చొక్కాలు ఉన్నాయట. వెంటనే వెనక్కి పంపుదామనుకుంటే ఆప్షన్ పనిచేయలేదు. కస్టమర్ కేర్ నెంబర్కి ఫోన్ చేస్తే కలవలేదు. ఈమెయిల్ చేస్తే స్పందన లేదు. డెలివరీ చేసిన సంస్థను సంప్రదిస్తే పార్సిల్ లోపల ఉన్న వస్తువులతో తమకు సంబంధం లేదని, కేవలం డెలివరీ చేయడమే తమ పని అంటూ అక్కడ వారు చేతులు ఎత్తేశారు. దీంతో అనిల్ వంతు అవాక్కైంది. ఇలాగా అనిల్ ఒక్కడే కాదు, చాలా మందికి జరుగుతూ ఉంటుంది ఈ మధ్యకాలంలో. ఆ వెబ్సైట్లు ఏంటో తెలియదు, ఏదో తక్కువ రేటుకి ఆ ఫోటోలు చూసి బుక్ చేసేస్తూ ఉంటాం. తీరా వచ్చిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇది పరిస్థితి. ఇప్పుడు పండగ సీజన్లో ఇలాంటివి నకిలీ వెబ్సైట్లు బాగా పెరిగిపోయినాయి. అంతేకాదు ప్రధానంగా ఇందులో సైబర్ నేరగాలు కూడా ఇన్వాల్వ్ అయిపోతున్నారు. మన పేరుతో లేని పార్సిల్లు కూడా, ఆఫర్లు కూడా వచ్చాయి అని చెప్పి మన బ్యాంకు ఖాతాలను కూడా ఖాళీ చేసే వాళ్ళు ఎక్కువైపోయారు. ఎక్కువ శాతం మంది ప్రజలు వెయ్యి నుంచి ఐదు వేల మధ్య లోపు ఖర్చు పెడుతున్నారట. దీంతో ఫిర్యాదు చేయకుండా వదిలేస్తున్నారు. కొందరు తమ తమకు జరిగిన అన్యాయాన్ని సామాజిక మాధ్యమాల వేదికగా తెలియజేస్తూ ప్రజలకు చైతన్యపరుస్తున్నారు. అంటే ఒకటి, ఒక వెయ్యి రూపాయలు వచ్చి పెట్టి ఒక వస్తువు కొంటారు, అదేదో ఫేక్ వస్తుంది. దానికోసం ఇప్పుడు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగి కంప్లైంట్లు ఇచ్చి వాళ్ళు కూడా ఆ వెయ్యి రూపాయల వస్తువే కదా అంటారు. అక్కడ కూడా ఏ ఐఫోన్ లక్ష రూపాయలదో ఇలాగ జరిగితే కనుక అది పెద్ద వార్త అవుతుంది, పెద్ద సంచలనం అవుతుంది. వాళ్ళు కూడా కంప్లైంట్ తీసుకుంటారు. ఐదు వందల బట్టలు చిరిగిపోయిన వచ్చినాయనో, వెయ్యి రూపాయలు పెడితే ఫేక్ వచ్చిందనో కంప్లైంట్ చేస్తే కూడా అది కూడా పెద్ద ఉండదని చెప్పి చాలామంది సైలెంట్గా ఉంటారు, ఎందుకులే టైం వేస్ట్ అని. అలాగే వెయ్యి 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 చూసుకుంటే ఎన్ని వేలు, ఎన్ని లక్షలు, ఎన్ని కోట్ల రూపాయలు ఈ ఫేక్ వెబ్సైట్లు, ఈ ఫేక్ గాల జోబులోకి వెళ్ళిపోతాయి. కాకపోతే ఇప్పుడు ఇది ఎలాంటి వాళ్ళందరికీ సోషల్ మీడియా అయితే ఒక ఆయుధం. దాన్ని కనుక సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే ఓకే, వాళ్ళకి డబ్బులు రాకపోయినా మిగిలిన వాళ్ళు చాలా జాగ్రత్త పడతారు. ఇటువంటి వాటిని నమ్మకండి, మేము నమ్మి మోసపోయామని చెప్పడం కూడా మిగిలిన వాళ్ళు అరెస్ట్ చేసినట్టు అవుతుంది. అయితే దీనికి సంబంధించి గవర్నమెంట్ కూడా ఫిర్యాదు చేయొచ్చు. Consumer help line dot gov dot ఇన్కి ఫిర్యాదు చేయొచ్చు. One eight double zero double one four triple zero లేదా వన్ డబల్ ఫోర్ జీరో four నెంబర్లకి phone చేయొచ్చు. ఫోన్ చేసి ఫిర్యాదు చేయొచ్చు. ఇవి నకిలీవా, అలాగే ఈ పోర్టల్స్ నకిలీవా, ఈ వెబ్సైట్స్ నకిలీవా అనే దాని మీద కూడా వాళ్ళకి కంప్లైంట్ చేయొచ్చు. అలా చేస్తే కొంతవరకు ఊరటైతే లభిస్తుంది. ఏది ఏమైనా ఈ పండగ సమయంలో ఈ ఆఫర్లకి ఆశపడి నకిలీ వెబ్సైట్లో ఉచ్చులో పడి